మంగళగిరిలోని అమెరికన్ ఆంకాలజీ ఇన్స్టిట్యూట్ విజయవాడ 12 ఏళ్ల బాలుడికి విజయవంతంగా ప్రాణం రక్షించే శస్త్రచికిత్స చేయడం ద్వారా మరొక మైలురాయిని చేరుకుంది. డాక్టర్ ఇషాంత్ అయినపూరి నిర్వహించిన కేసు ఏఓఐ వద్ద పీడియాట్రిక్ ఆంకాలజీ కేర్ గణనీయమైన విజయానికి ప్రతీకగా నిలిచింది. అఖిల్ తొడ ఎముక యొక్క దిగువ భాగంలో మోకాలి దగ్గర ఆస్టియోసార్కోమాతో బాధపడుతున్నాడు. ఆస్టియోసార్కోమా అనేది ఒక రకమైన ఎముక క్యాన్సర్. ఇది సాధారణంగా ఎముకల్ని ఏర్పరిచే కణాలలో మొదలవుతుంది. సాధారణంగా పొడవాటి ఎముకల్లో, ప్రధానంగా కాళ్లలో, మరి ముఖ్యంగా మోకాలు చుట్టూ ఇది ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. 3 నెలల క్రితం అఖిల్ కి ఆస్టియోసార్కోమా ఉన్నట్లు నిర్ధారణ అయింది. వేరే చోట అతను మూడు సార్లు కీమోథెరపీ చేయించుకున్నాడు. అయితే కేసు సంక్లిష్టంగా మారడంతో అవయవాన్ని కాపాడుతూ సర్జరీ చేయడం సాధ్యం కాదని భావించి కాలు తొలగించాల్సి ఉంటుందని అక్కడ సూచించారు.
అలా వెనక్కి. ఓకే, చాలు.
క్యాన్సర్ సర్జన్ అండి, సర్జికల్ ఆంకాలజిస్ట్. మనకి మామూలుగా పేషెంట్ మన దగ్గరికి వచ్చేపటికి 12 ఇయర్స్ ఓల్డ్ కిడ్ అండి. తను ఆస్టియోసార్కోమాతో వచ్చాడు. ఆస్టియోసార్కోమా అంటే ఏంటంటే లాంగ్ బోన్స్కి వస్తుందండి. అంటే అర్థమయ్యేలా చెప్పాలంటే మనకి ఫీమర్ అంటే నీ జాయింట్ దగ్గర అంటాం కదండి. నీ జాయింట్ దగ్గర పైన ఉండే బోన్ని ఫీమర్, కింద ఉండే బోన్ని టిబియా అంటాం. సో ఆ మోస్ట్ కామన్గా వచ్చే ఏరియా అదే అండి. ఇంతకుముందు కీమోథెరపీ స్టార్ట్ అవ్వకముందండి ఇలాంటి పేషెంట్లు ఓన్లీ సర్వైవల్ రేట్ 20% ఉండేది. సో కీమోథెరపీ వన్స్ యాక్ట్ అవడం స్టార్ట్ అయిన తర్వాత సర్వైవల్ రేట్ పెరిగిందండి. సో వన్స్ కీమో ఇచ్చిన తర్వాత సర్జరీ చేస్తే సర్వైవల్ రేట్ 70 to 80% ఉందండి. సో మామూలుగా ఏంటంటే సర్జరీ చాలా ఈజీ కాదండి. ఎందుకంటే రక్తనాళాలు కాపాడుకోవాలి, వెళ్ళే నరం కాపాడాలి. నరం పోయినా కూడా కాలు చచ్చిపడిపోతుంది. మనం కాలు కాపాడినా ఉపయోగం ఉండదు. సో కండరాలన్నీ చచ్చిపడిపోతాయి. సో మనం ఏం చేసినా రక్తనాళాలు కాపాడాలి, కండరాలు కాపాడాలి, నరాలు కాపాడాలి. అలాగే ఏదైతే బొయ్క తీసేస్తామో ఆ బొయ్క ప్లేస్లో కృత్రిమ బొయ్క ఇవ్వాలి, అంటే ఆర్టిఫిషియల్ బొయ్క ఇవ్వాలి. అలాంటి బొయ్క ఇచ్చినప్పుడు కూడా పిల్లాడు 12 ఏళ్ళు కాబట్టి పిల్లాడు మళ్ళీ ఆపోజిట్ అంటే అదర్ లెగ్ నార్మల్గా పెరుగుతుంది కదండి సైజ్ ప్రకారం. మనం పెట్టింది ఏంటంటే అంటిల్ 10 సెంటీమీటర్స్, 10 సెంటీమీటర్ల వరకు ఆపోజిట్ లింబ్ ఎంత పెరిగిందో ఈ కాలు కూడా అంతే హైట్ పెంచుకోవచ్చు ఫ్యూచర్. సో అంతేకాదండి, ఈ సర్జరీ గురించి ఎందుకు ఎంత మాట్లాడుతున్నాం అంటే చాలా కాంప్లికేటెడ్ సర్జరీ. సాధారణంగా మన చుట్టుపక్కల ఏరియాలో ఎవరన్నా ఈ సర్జరీ కావాలంటే ఇద్దరు హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు లేదా బెంగళూరు వెళ్ళిపోతున్నారు. సో ఇక్కడ అమెరికన్ ఆంకాలజీ టీం అందరితో కలిసి, సుబ్బారావు సార్, కళ్యాణ్ సార్ అందరితో కలిసి ఈ సర్జరీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. చేసి కూడా 3 వారాలు అయింది. ఆల్రెడీ పిల్లాడు ఇప్పుడు చిన్న సపోర్ట్తో తనంతా తను నడుస్తున్నాడు. నీ కూడా కంప్లీట్గా 90 డిగ్రీస్ ఫ్లెక్షన్ చేయగలుగుతున్నాడు. దీని గురించే చెప్పాలంటే అండి, మన దగ్గరికి పిల్లాడు వచ్చినప్పుడు బయట ఆల్రెడీ వేరే క్యాన్సర్ హాస్పిటల్లో 3 సైకిల్ కీమోథెరపీ తీసుకున్నాడు.
తీసుకున్నాక కాలు సర్జరీ గురించి ఏం చెప్పకుండా మోస్ట్లీ కాలు తీసేసే దగ్గరికి తీసుకెళ్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎవరో మన అమెరికన్ ఆంకాలజీ గురించి చెప్పిన తర్వాత పిల్లాడు మన దగ్గరికి వచ్చాడు. సో ఆల్రెడీ 3 సైకిల్ కీమో అయిన తర్వాత మనం సర్జరీ చేయాలంటే సర్జరీ అక్కడ వరకే ఉంటేనే చేయగలమండి. అది ఆల్రెడీ 4th స్టేజ్లో ఉంటే చేసి ఉపయోగం లేదు. సో మనం వర్కప్ అంటే పెట్ స్కాన్ అవనివ్వండి, అన్ని స్కాన్లు చూసుకొని ఓన్లీ అక్కడ వరకే డిసీజ్ ఉంది కాబట్టి సర్జరీకి ప్లాన్ చేసుకున్నాం. సర్జరీకి ప్లాన్ చేసుకున్నాక మనం లోపల పెట్టే ప్రాసెసెస్ అంటామండి, టైటానియం ప్రాసెసెస్ వస్తుంది, మెటల్ కాదండి అది. అంటే స్టెయిన్లెస్ స్టీల్ అలా కాదు, టైటానియం మనకి ఇక్కడ తయారవుతుంది, చెన్నై నుంచి తెప్పించుకున్నాం ప్రాసెసెస్. అది మనం పిల్లడిది మీరు వెనక చూస్తున్నట్టు అది స్కయాగ్రామ్ తీసి మెజర్మెంట్స్ మనం తీసుకోవాలండి. ఆపోజిట్ లెగ్ ప్రకారం ఈ లెగ్ కూడా మెజర్మెంట్స్ కరెక్ట్గా మనం తీసుకోవాలి. అందులో ఏ మాత్రం మెజర్మెంట్స్ తేడా వచ్చినా మళ్ళీ ఆ ప్రాసెసెస్ కాలుకి పనికిరాదండి, సర్జరీ మధ్యలో అది పనికిరాదు. సో ఇది మన దగ్గరికి పిల్లాడు వచ్చినప్పుడు నడుస్తున్నాడండి. ఆపోజిట్ లింబ్ చూసారు కదండి, కొంచెం కుంటుతా నడుస్తున్నారు. ఆల్రెడీ మన దగ్గరికి వచ్చే టైంకి ఇలా ఉన్నాడు. సో వెయిటింగ్ పీరియడ్లో Subbarao sir 4th cycle chemotherapy ఇచ్చారండి. మనకేంటంటే ఈ ప్రాసెసెస్ తయారయ్యి మన దగ్గరికి రావడానికి మినిమం 2 వారాలు టైం పడుతుంది. మీకు కనిపిస్తున్నదే ప్రాసెసెస్ అండి. దాని వెనక ఒక టీ షేప్లో ఉంది కదండి, అదే కీ. మనకి పిల్లాడు సైజు అంటే ఇప్పుడు 12 ఏళ్ళ వయసు కాబట్టి 18 ఏళ్ళ వరకు పెరుగుతారు కాబట్టి మనకి పిల్లాడు హైట్ పెరిగిన తర్వాత లోపల చిన్న కీ లాగా సర్జరీ చేసి హైట్ పెంచవచ్చు దీన్ని. అదే దీని అడ్వాంటేజ్ కూడా. ఇదండి మనకు లోపల కంప్లీట్గా ఉన్న బోన్ ఉన్న ట్యూమర్ మొత్తం తీసేసి క్యాన్సర్ ట్యూమర్ మొత్తం మనం ఇది పెట్టుకుంటాం. ఇది పెట్టుకోవడం కూడా అంత ఈజీ కాదండి, ఎందుకంటే బొయ్యకున్న కండరాలన్నీ యాజ్ టీజ్గా తీసి మళ్ళీ యాజ్ టీజ్గా పెట్టాలి. ఇదిగోండి తర్వాత పెట్టిన తర్వాత ఫోటోలు అండి, కంప్లీట్ యాజ్ it is నీ జాయింట్తో సహా యాజ్ it is అలాగే ఇచ్చి. ఇది బోన్ ట్యూమర్.
ఇప్పుడు బోన్ లేదు.
బోన్ లేదండి, బోన్ ప్లేస్లో మనం పెట్టిన ప్రాసెస్ ఉందండి. కానీ పిల్లాడు యాజ్ టీజ్గా నడుస్తాడు. ఇంకొక 3 మంత్స్లో పిల్లాడికి సర్జరీ జరిగిందని కూడా ఎవరు గుర్తుపడతారు. ఆల్రెడీ పిల్లాడు ఇప్పటికి చిన్న సపోర్ట్తో నడిచేస్తున్నాడు. సర్జరీ జరిగిన 5వ రోజు నుంచే నడిపిస్తున్నాం. ఇది తీసేసిన బొయ్యకండి. మీకు అన్ని ఫోటోలు కూడా ఫోటోతో సహా ఇస్తామండి. ఇంకోటి ఇది మనం సర్జరీ జరిగిన తర్వాత పెట్టుకున్న ఎక్స్రే అండి, కరెక్ట్గా కూర్చుందా లేదా. ఇది 5వ రోజే పిల్లాడు నడుస్తున్నాడు అండి. ఇది 5వ రోజుది. ఇది 7వ రోజు అండి, తనంతా తను నడుస్తున్న ఫోటో. ఇది మినిమల్ సపోర్ట్తో తనంటే తనే ట్రై చేస్తున్నాడండి. తర్వాత ఇంకొక 3 మంత్స్లో తను మామూలుగా మెట్లెక్కొచ్చు, పరిగెత్తొచ్చు, ఇబ్బంది లేదు. దూకటం మాత్రం వద్దని చెప్తాం 6 నెలల వరకు. మిగిలిన తన పనులన్నీ తను చేస్తాడు. ఇప్పుడు ఆల్రెడీ సర్జరీ జరిగి ఇది 3వ వారం అండి. పిల్లోడు వెనకే ఉన్నారు. మాదంతా అయిన తర్వాత మీరు ఒకసారి పేరెంట్స్తో మాట్లాడచ్చు.
ఏపీలో ఫస్ట్ టైం.